Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడైతే ఉదయాన్నే నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం మార్నింగ్ లెగవడంతోనే, అంతకుముందు అయితే బయట క్లీనింగ్ అయితే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అంత టైం ఉండట్లేదు కదా, సండే కూడా స్కూల్కి వెళ్ళడం, బాబు ఇంకా మార్నింగే సెవెన్ ఓ క్లాక్ కల్లా స్కూల్కి వెళ్ళడం మూలాన కొంచెం ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాకే బయట క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నాను. మనకు కుదిరిన టైంని బట్టి మనం కూడా కొంచెం చేంజ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఇంకా లెగవడంతోనే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈరోజు పులిహోర అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా నైట్ కొంచెం రైస్ అయితే ఉంది, చాలా కొంచెం రైస్, దానికోసం చాలా రోజులు అయిందిలే అని చెప్పేసి నేనైతే నిమ్మకాయ పులిహోర అయితే కలుపుతున్నాను ఇక్కడ. ఇంకా అది మేము పిల్లలైతే తినరులేండి, నేనైతే తింటాను, చాలా రోజులైంది కదా, కొంచెమే ఉంది అది రైస్ కూడా. పిల్లలకి మాత్రం ఇడ్లీ అయితే పిండి అయితే ఉందన్నమాట. ఇంకా చట్నీ అవి ప్రిపేర్ చేసి పిల్లలకైతే ఇడ్లీలు అయితే అవి కూడా ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే వేయలేదు, చట్నీకి అవన్నీ వేయించేసి అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడైతే నిమ్మకాయ పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్ కల్లా బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడైతే పులిహోర అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అది కంప్లీట్ అయిపోయాక ఈ మధ్య సండే అయినా కానీ ఎయిట్ థర్టీ కల్లా అందరం అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోతుంది ఈ మధ్య అయితే. ఇంక ఇక్కడ అంతా అయిపోయాక నైన్ ఇంకా కొద్దిసేపు నాకైతే ఇంకా బయట అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. అప్పుడు ఇంకా మొక్కల్ని క్లీన్ చేసేసి కొంచెం ఈరోజు ఎండ కూడా వచ్చేసింది అనమాట. సెవెన్ నైన్ థర్టీకి అనమాట. ఇంకా బయట క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఈరోజు మాపింగ్ చేయకుండా అవన్నీ పాట్స్ అవన్నీ చాలా రోజులు అయిందిలే కదా అని చెప్పి దుమ్ము ఆ పీచులు అవన్నీ పడుతూ ఉన్నాయి మొక్కలు కంటుకొని. ఇంకా వాటర్ అయితే కొట్టేసి మొత్తం క్లీన్ చేసి కింద ఫ్లోర్ అంతా కడుగుదాంలే అని చెప్పేసి పని అయితే స్టార్ట్ చేశాను. ఫ్లోర్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్న రోజే లీవ్స్కి కూడా బాగా నీళ్ళు కొట్టేసి దుమ్ముగా ఉంటుంది కదా, అవైతే క్లీన్ చేస్తాను. కింద ఫ్లోర్ బాగాలేదనుకున్నప్పుడు వన్ వీక్ టెన్ డేస్కి అలా అయితే మొత్తం అయితే బయటంతా కడుగుతాను. కొంచెం అక్కడి వరకే కడుగుతాను, కొంచెం పక్కగా కడిగితే మళ్ళీ కింద స్టెప్స్ మీదకి వెళ్ళిపోతాయి కదా అని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ వరకే అయితే క్లీన్ చేసేసి వైపర్ ఉంటుంది కదా, వాటర్ని అయితే నెట్టేసి పెడితే ఆరిపోతుంది ఫ్యాన్ వేస్తే.
ఇంకా బయట క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా బయట ఉర్లీలో ఫ్లవర్స్ కూడా అవన్నీ పెట్టేసి వచ్చేసాను. ఇంకో పక్కన ఇంకా చికెన్ అయితే కుక్ అవుతుంది, నార్మల్ గ్రేవీ కర్రీ. ఇంకొక పక్కనేమో ఇంకొకటి పుదీనా చిల్లీస్తో చేసే చికెన్ కర్రీ కూడా ఒక పక్కనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా వారేమో ఫ్రై చేయమన్నారు చికెన్ ఫ్రై, అదేమో కర్రీ ఏమో ఫ్రై ఏమో పిల్లలు తినరు, కర్రీలాగైతే తింటామన్నారు. సో అందుకని వాళ్ళ కోసం చికెన్ కర్రీ అయితే ఒక పక్కన చేస్తున్నాను. ఇంక ఇప్పుడు ప్రిపేర్ చేస్తుందేమో చికెన్ ఫ్రై, పుదీనా అండ్ కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చారనమాట, రెండు రెండు కట్టలు. ఇంకా మా వారేం చపాతీ రోటీలోకి ఫ్రై తింటానన్నారు. ఇంకా బిర్యానీ ఎందుకులే అని చెప్పేసి పిల్లలు కూడా లాస్ట్ వీకే తిన్నాం కదా బిర్యానీ ఏమొద్దు, వైట్ రైస్లోకి కర్రీస్ తింటాంలే అన్నారు. ఇంకా సో అందుకని పుదీనా అవి ఎక్కువగా ఉన్నాయి, రెండు రెండు కట్టలు ఉన్నాయన్నమాట కొత్తిమీర అది, అదేం చేద్దాంలే అని చెప్పి చికెన్నే అలా పుదీనా అవన్నీ వేసేసి ఫ్రైలా చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఏం లేదు, చాలా ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. కొంచెం ఫస్టే ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకున్నాను, చిల్లీస్ అవి వేసేసి ఫస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ దానికోసం ఏంటంటే కొత్తిమీర ఒక్కట, పుదీనా కూడా ఉంది, పుదీనా కొత్తిమీర అవన్నీ వేసేసుకొని చిల్లీస్ ఓన్లీ చిల్లీస్ కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వాటిని అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ లాగా అయితే మొత్తం చేసేసుకున్నాను. ఆనియన్స్ వేగాక అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసేసి అది కూడా బాగా అయితే వేయించేసాక ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులోకి వేసేసాక నెక్స్ట్ దాంట్లో ఇంకా బాగా వాటర్ అవి బయటకు వచ్చే వరకు కుక్ అయితే చేయాలన్నమాట చికెన్ని బాగా. నెక్స్ట్ దానికోసం దాంట్లో పసుపు ఏం వేయకూడదు, పసుపు కారం ఏం యూజ్ చేయము అందులోకి, ఒట్టిగానే ఉడికించేసుకోవాలి. అది బాగా ఉడికాక అందులోకి పెరుగు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫుల్గా అయితే ఉడికించేసుకోవాలి.
పెరుగు వేసాక బాగా ఉడికితే పెరుగు అలా వైట్ కలర్ ఏం కనిపించదు, మిక్స్ అయిపోతుంది. ఇంకా మామూలుగా గ్రేవీలాగా వాటర్ లాగా ఫామ్ అవుతుంది. అవి బాగా కొంచెం ముక్క అయితే ఉడికిపోయాక ఇందాక పట్టించాము కదా పేస్ట్, అది మొత్తం అయితే పోసేసుకోవాలి. ఇంకా కొంచెం వేసుకున్నా బాగానే ఉంటుంది. కొత్తిమీర కరివేపు అవి కొత్తిమీర సారీ కొత్తిమీర అండ్ పుదీనా కొంచెం పేస్ట్ ఇంకా వేసుకున్న ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఎలా ఉంటుందో తింటారో లేదో ఫ్లేవర్ ఎక్కువ తగులుతుందేమో అని చెప్పేసి నేనైతే లైట్గా వేసాను. ఇంకా కొంచెం వేసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా సాల్ట్ అవన్నీ టేస్ట్ కోసం చూసుకొని దాంట్లో కారం అయితే అసలు యూజ్ చేయరనమాట. పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారమే సరిపోతుంది అందులోకి. ఇంకా తర్వాత దీంట్లోకి జీలకర్ర ధనియాల పొడి ఉంటుంది కదా, నేనైతే రెండు మిక్స్ చేసుకుని పెట్టుకుంటాను, అదైతే వేసేసాను. తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మేతి అయితే వేసేసాను. అయితే టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, ట్రై చేయండి కంపల్సరీ. ఆల్రెడీ మీకు తెలిసే ఉండిద్ది, చేసుకుంటూ ఉంటారు, బట్ నేను ఇదే ఫస్ట్ టైం, సో అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా అలా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా మా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ అండ్ రోటీ కూడా అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. ఇంకా వన్ ఓ క్లాక్ కల్లా తినేసాము. ఇది మాత్రం నిజంగా చాలా బాగుందన్నమాట. రోటీస్లో చాలా బాగుంది, రైస్లో కూడా ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు తినొచ్చు. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.